Don Media కు స్వాగతం. త్రీడి ప్రింటింగ్ టెక్నాలజీపై విద్యార్థులకు ఉచిత శిక్షణ కార్యక్రమం. National Institute of Technology Andhra Pradesh ఏపీనిట్ లోని మెకానికల్ ఇంజనీరింగ్ విభాగం ఆధ్వర్యంలో త్రీడి ప్రింటింగ్ టెక్నాలజీపై ఎనిమిది, తొమ్మిది, పదో తరగతి విద్యార్థులకు ఐదు రోజుల ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించనున్నామని కార్యక్రమ కోఆర్డినేటర్ డాక్టర్ కార్తికేయ శర్మ బుధవారం తెలిపారు. జూన్ మూడు నుంచి ఏడు వరకు ఉదయం తొమ్మిది నుంచి ఉదయం పదకొండున్నర గంటల వరకు విద్యార్థులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలిపారు. పరిమిత సంఖ్యలోనే విద్యార్థులను తీసుకుంటామని, ఆసక్తి ఉన్నవారు ఈ నెల ఇరవై ఐదో తేదీలోపు తమ పేర్లను నమోదు చేసుకోవాలన్నారు. పోస్టర్లోని క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసుకోవాలని తెలిపారు. విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీసేందుకు ఈ కార్యక్రమం ఎంతగానో దోహదపడుతుందని తెలిపారు. ఇతర వివరాలకు తొమ్మిది తొమ్మిది ఎనిమిది ఐదు నాలుగు ఐదు ఏడు రెండు రెండు ఏడు అండ్ తొమ్మిది సున్నా ఒకటి సున్నా ఒకటి సున్నా ఒకటి సున్నా ఆరు ఐదు నంబర్స్ను సంప్రదించాలని ఆయన వివరించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.